వర్ధిల్లాలి నిరుద్యోగ ఐక్యత.
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత.
We want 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 D S C. We want D S C. We want D S C. We want Justice. We want mega D S C. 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 We want mega D S C.
We want.
We want We want Mega D S C వెంటనే, మెగా డీఎస్సీ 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 వెంటనే.
ఒక్క మన అవనిగడ్డ కాన్స్టిట్యూషన్ రెండు వేలు మంది ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఏడు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇవాళ రోడ్డు ఎక్కితే కానీ ముఖ్యమంత్రి తెలియదండి. ఇవాళ రోడ్డు ఎక్కితే మా ఆవేదన చెప్పుకుంటాం, నిరుద్యోగుల బాధ చెప్పుకుంటాం. మేమేంటి కూడా వేరే అకాలకులు ఏమి చేయట్లేదండి. మీరు కూడా దయచేసి సహకరించండి. అందరూ కూడా ఒకటి భోజనం కూడా ఒకటి భోజనం కూడా.
తెలుగు యువత ఆధ్వర్యంలో అటు బీఈడీ కానీ టెట్ స్టూడెంట్ అందరికీ కూడా అండగా ఉంటూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిరసిస్తున్న విధానానికి నిరసనగా ఆయన అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి చేస్తా అన్నాడు. అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అధికారంలోకి వస్తే జనవరికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాడు. ఈ మూడు చేయకపోగా ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు పూర్తవుతుంటే రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఎక్కడ మెగా డిఎస్సి చేసావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇక్కడ ఉన్న విద్యార్థులు అందరి ద్వారా కూడా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నామండి. ఇవాళ నీ వ్యతిరేక విధానాలను వెనక్కి తీసుకోకపోతే ఇవాళ ఈ ఉద్యమాన్ని ఇంకా తారాస్థాయికి తీసుకెళ్తాం. పొద్దున చేస్తున్న ఉద్యమంలో మా రాష్ట్ర నాయకులు కానివ్వండి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కానివ్వండి, మరలాగే ఇక్కడ బుద్ధప్రసాద్ గారు అందరి ఆమోదయోగ్యంగానే మేము ఉద్యమం చేస్తామండి. నువ్వు ఇప్పటికైనా ఇంకా మించిపోయింది ఏం లేదు, ఇంకా ఆరు ఇంకా ఇంకా రెండు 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 నెలల ఎలక్షన్లు ఉన్నాయి. ఈ లోపైనా నీ మనసు కనకరించుకుని మెగా డిఎస్సి నువ్వేదైతే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నావో అవి భర్తీ చేయాల్సిందే. అట్లాగే మా విద్యార్థులందరినీ కూడా వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాల్సిందని చెప్పి కృష్ణా జిల్లా తెలుగు ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మీరు డిమాండ్ మీరు ఇవన్నీ చేయని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నీ తాడేపల్లి ప్యాలెస్ని కానీ అసెంబ్లీ ముట్టడికి కానీ వెనకడుగు వేయమని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నామండి.
ఇరవై మూడు వేల పోస్టులతో అధికారంలోకి రాగానే డిఎస్సి అనౌన్స్ చేస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్పి ఓటేయించుకుని అధికారంలోకి వచ్చాక ఇంతటి వరకు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అసలు డిఎస్సి వేయకుండా ఈరోజు ఎన్నికలు ఇంకా రెండు నెలల్లో ఉందనగా ఈరోజు ఒక మెగా డిఎస్సి వేస్తానని ముందు మాటలు చెప్పి చివరికి ఈ రోజున ఆరు వేల ఒక్క వందలతో ఒక దగా డిఎస్సిని వేశారు. ఒక ఆరు జిల్లాలకైతే ఇంతవరకు ఒక ఎస్జిటి పోస్ట్ కూడా లేకుండా ఆరు జిల్లాలు ఉన్నాయి. అంటే ఏ విధంగా గతంలో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారంలోకి వచ్చాక కేవలం నేను డిఎస్సి వేసాను, ఒక మెగా డిఎస్సి అనే పైకి మాటల్లో తప్ప ఈరోజు వాస్తవానికి ఆ రోజు కనీసం ఇరవై మూడు వేలు అన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటుంది. యాభై వేలు కాకపోయినా ఆ ఇరవై మూడు ఇరవై ఐదు వేలు ఏదైతే ఉందో ఆ ఇరవై ఐదు వేలు అయినా వేయాలని చెప్పి ఈరోజు అందరూ కూడా కోరుకుంటున్నారు. గత నాలుగున్నర సంవత్సరాలకు వేయకుండా ఈరోజు అవనిగడ్డ డిఎస్సికి హబ్, డిఎస్సి అనగానే గుర్తొచ్చేది అవనిగడ్డ. ఈ అవనిగడ్డలో నాలుగైదు సంవత్సరాలుగా ఈరోజు విద్యార్థులు ఎప్పుడు డిఎస్సి పడుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ వెయిట్ చేస్తూ ఉన్నారు. వారు కుటుంబాలకి దూరంగా ఉండి అన్ని పండగలకి అన్నిటికీ కూడా దూరంగా ఉండి ఈరోజు ఇక్కడ ప్ర నివసిస్తున్నారు. వారికి వారి యొక్క కష్టాలు ఈరోజు పొద్దున్నుంచి కూడా వాళ్ళు వివరించడం జరిగింది. తప్పకుండా ఈరోజు తెలుగుదేశం జనసేన వారి వెనక ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. ఈ రెండు నెలల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయ్యకపోతే తప్పకుండా రేపు అండగా ఉంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకుని రేపు రాబోయే ఈ వారం రెండు వారాల్లో మళ్ళీ నోటిఫికేషన్ మార్చి ఈరోజు మెగా డిఎస్సి పాతిక వేల భర్తీలతో వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా ఇరవై మూడు వేల పోస్టులు టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే కేవలం ఏడు వేల తొమ్మిది వందల పోస్టులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు నోటిఫికేషన్ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి ఐదు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఈ రోజు వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఇంతమంది విద్యార్థుల యొక్క ఉసురు కొట్టుకుంటా ఉన్నాడు. ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలు పైబడిన కాలం నుంచి కూడా అవనిగడ్డలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎస్సి నిరుద్యోగులు అందరూ కూడా అవనిగడ్డలో కోచింగ్ తీసుకుంటూ వారి ఆర్థిక పరిస్థితులు బాగా ఇక్కడ కూలీ పనులకు వెళ్తాం కూడా మేము అవనిగడ్డలో ఉండి చూస్తా ఉన్నాం. వారందరి యొక్క గోడు తాడేపల్లి ప్యాలెస్ వినిపించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజు తెలుగు యువత యొక్క వారి యొక్క సహకారంతో డిఎస్సి విద్యార్థులంతా కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పూర్తి మద్దతు ప్రకటించాం. ఈ ఇప్పుడు కనుక ఆరు వేల ఒక్క వందల పోస్టులు కాకుండా మెగా డిఎస్సి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి విడుదల చేయాలని, అలాగే ఏదైతే G O number one one seven రద్దు చేయాలని డిమాండ్తో ప్రధానంగా ముందుకొచ్చాం. మెగా డిఎస్సి కనుక విడుదల చేయకపోతే ఎంతవరకైనా ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేత మెగా డిఎస్సి విడుదల చేసే వరకు కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
సేమ్ టైం మనందరం కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే దృష్ట్యా రాజాబాబు గారు కానీ మన శేష్ బాబు గారు మన అందరం కూడా ఇక్కడతో విరమించి రేపు తదుపరి కార్యాచరణ ఏమైనా ఉంటే కూడా మనందరం కూడా కూర్చొని డిస్కస్ చేసి ఏంటనేది ప్రకటిస్తాం.
చేసాం. ఇవాళ చివరికి ఇవాళ మన నాలుగు గోడల మధ్యన చేసిన మాట వాస్తవమే. ఇవాళ ప్రభుత్వానికి మన గొంతు వినిపించాలని చెప్పి ప్రభుత్వానికి మనం.